అందరికీ నమస్కారం అండి. నేను మీ మాధురి శివ. సో బేసిక్గా చాలా రోజుల నుండి ఇంట్లోకి కొన్ని మొక్కలు తెచ్చుకుందామని అనుకుంటూ ఉన్నాను. అయితే ఈ మధ్య పని ఉండి బయటికి వెళ్తే ఈ నర్సరీ కనిపించిందండి. రోజ్ ఫ్లవర్స్లో చాలా వెరైటీస్ కలర్ఫుల్గా కనిపించాయి నాకు. ఎలాగో నేను కొన్ని ప్లాంట్స్ తీసుకోవాలి కదా అని ఈ నర్సరీలోకి వెళ్ళానండి. ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ గులాబీలు, చామంతిలు, మందారాలలో చాలా వెరైటీలు కలర్ఫుల్గా ఉన్నాయండి. ఎందుకో మరి ఈ గులాబీ మొక్కలు గ్రౌండ్ బ్యాగ్లో వేసినా కూడా అస్సలు బ్రతకడం లేదండి. మందారం, చామంతి మొక్కలు అయితే నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. సో ఇంకేమన్నా medicinal plants ఉన్నాయేమో తీసుకుందామని వెళ్ళానండి. కానీ ఈ రోజా పూలు అయితే మాత్రం నన్ను చాలా అట్రాక్ట్ చేస్తున్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. ఈ రోజ్ ఫ్లవర్స్ అయితే ఒకే ఫ్లవర్కి 2 కలర్స్ ఉన్నాయండి. చాలా వెరైటీగా అనిపించింది నాకైతే. అలాగే మల్లి, సన్నజాజులు, విరజాజులు, జాజి ఇలా చాలా మొక్కలు ఉన్నాయండి. అలాగే ఎలాగో వానలు పడుతున్నాయి కదా, కొన్ని medicinal plants తీసుకుందామని ట్రై చేశానన్నమాట. సో నాకైతే ఇక్కడ సదాపాకు, దవనము, తర్వాత లెమన్ గ్రాసు, శంకు పుష్పాల మొక్కలైతే నేను తీసుకొని ఇంటికి వచ్చేసానండి. సో ఇదండి నేను చేసిన షాపింగ్. Thanks for watching. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.